Let's go to Kalyana Katta. అటు
ఇదైతే నిన్నటి షార్ట్ కి కంటిన్యూషన్ అనమాట. వాళ్ళకి ఫోర్ ఓ క్లాక్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శన్ టికెట్స్ ఉన్నాయని చెప్పాను కదా. ట్వెల్వ్ టు సిక్స్ అయితే సుపతం. ఈ లోపే మా చిన్నోడి తలని దేవుడికి అయితే ఇచ్చేసేయాలి. అందుకే ఇలా కళ్యాణ్ కట్టుకైతే స్టార్ట్ అయిపోయాము. మా చిన్నోడిని గుండెలో అస్సలు ఊహించుకోలేదు. బట్ ఆ దేవుడికి ఇచ్చేసిన తర్వాత మా చిన్నోడు గుండులో ఇంకా ఇంకా క్యూట్ గా అనిపించాడు నాకైతే. యాక్చువల్ గా ఇక్కడైతే షూట్ తీయకూడదు, బట్ నేను రిక్వెస్ట్ చేసుకున్నాను అనమాట, ఒక మెమరీ లాగా ఉండిపోతుంది, దయచేసి నన్ను తీసుకొని ఇవ్వండి అని. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఏడవలేదు, బట్ వాడి హెడ్ ఎప్పుడైతే రెస్ట్రిక్ట్ చేసి తెగకుండా తీయాలి అని అనుకున్నాము కొంచెం కింక పెట్టేశాడు అనమాట.
అప్పుడే
బాగానే ఏడ్చాడు.
గోవిందా గోవిందా.
అయిపోయిన తర్వాత మావయ్య గారు అండ్ జగదీష్ కూడా గుండు చేంజ్ చేసుకున్నారు. ఇంకా Jaggu గుండు అయిపోయిన తర్వాత వీడి రియాక్షన్ చూడండి, అసలు గుర్తుపట్టలేదు అనుకుంటా.
ఎవర్రా? నన్ను పెట్టు ఇక్కడ.
అలా చాలా సేపు ఫ్రీజ్ అయిపోయాడు అనమాట వాళ్ళ నాన్నని చూసి. తర్వాత కాసేపుకి నార్మలైజ్ అయ్యాడు. సో బస్సులో మీదకి వస్తున్నప్పుడు కొంచెం ఫీడింగ్ ఇచ్చాను. ఆ తర్వాత వెయిటింగ్ అన్నాను కదా ట్వెల్వ్ వరకు, అక్కడైతే ఒక బనానా ఇచ్చాను. ట్వెల్వ్ కి రూమ్ అలాట్ అయిన తర్వాత వాళ్ళందరూ తయారవుతుంటే నేను మాత్రం మా వాడికి ఇలా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. So this is how I manage. కొంచెం గ్లాస్ కంటైనర్ లో ఈ జావ అయితే పట్టుకొని వెళ్ళిపోతాను. Makhana and all nuts mix powder అనమాట. ఇది కాకుండా sprouted ragi powder and banana powder కూడా క్యారీ చేస్తాను. రైస్ అండ్ కొంచెం పెసరపప్పు కూడా కలిపేసి పట్టుకుంటాను. త్రీ కంటైనర్స్ మొత్తం క్యారీ చేశాను ఈ ట్రిప్ కి అయితే. అప్పటికే రెడీ అయిపోయారు. నేను మాత్రం వీడికి కుక్ చేసుకొని ఫీడ్ చేసి వీడికి స్నానం చేసి ఆ తర్వాత రెడీ అయ్యాను. ఎవరికి తప్పినా అమ్మలకి తప్పదు కదా. వాడి టమ్మీ ఫుల్ ఉంటేనే నాకు మనశ్శాంతి అనమాట. ఇక్కడ మేము టూ టు త్రీ ఆ మధ్యలో ఫీడ్ చేసాం అనమాట. ఫోర్ ఓ క్లాక్ కి సుపతం లైన్ లోకి వెళ్ళాము. దర్శనం సిక్స్ కి అయిపోయింది. బయటకు వచ్చాక గుడిలోనే ఫీడింగ్ ఇచ్చాను. ఇంటికి వచ్చాక ఇంకో బనానా తిన్నాడు. మొత్తం డీటెయిల్స్ రేపటి షార్ట్ లో చూసేద్దాం. ఇక్కడ షార్ట్ బాగా లెంగ్త్ అయింది. See you in my next video. Until then, bye.